నా పేరు మౌనిక అండి. మాది మంగళగిరిలోని పాత మంగళగిరి సీతారాం కోవెల దగ్గర మా ఇల్లు. ఇక్కడ ఎంఎస్ఎస్ భవన్లో, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఎంఎస్ఎస్ భవన్లో స్త్రీశక్తి అనే ఒక పథకం పెట్టి తద్వారా మహిళలకు కుట్టు మిషన్ అనేది నేర్పిస్తున్నారని తెలిసి మా చుట్టుపక్కల వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళని చూసి నేను ఇక్కడికి వచ్చి అప్లికేషన్ అనేది పెట్టుకున్నాను. దాంట్లో నుంచి నా పేరు సెలెక్ట్ అయ్యింది. అక్కడి నుంచి నాకు ఫోన్ వచ్చింది ఎంఎస్ఎస్ భవన్ నుంచి. మా ట్రైనర్ లక్ష్మీ మేడం దగ్గరికి వెళ్ళి నేను కుట్టు మిషన్ అనేది నేర్చుకున్నాను. దాంట్లో భాగం కుట్టు మిషన్ నేర్పించే దాంట్లో భాగంగా మేడం గారు నాకు ఫ్రాక్స్ కుట్టడం, లాంగ్ ఫ్రాక్స్ కుట్టడం, బ్లౌజులు, డ్రెస్సెస్, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కుట్టడం అనేవి చాలా రకాలు నేర్పించారు. నాకు ఇంతకుముందు మిషన్ మీద అవగాహన అనేదే లేదు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నాకు మేడం గారు ప్రతిదీ వివరంగా నేర్పించారు. లోకేష్ గారు ఏర్పాటు చేసినటువంటి స్త్రీశక్తి కుట్టు మిషన్ నేర్పించే విభాగంలో భాగంగా లక్ష్మీ మేడం గారు నాకు అన్నీ నేర్పించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మిషన్ కుట్టడం అనేది వచ్చింది. నాకంటూ నేనుగా నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతున్నాను మిషన్ నేర్చుకున్న తర్వాత. దీంట్లో ఈ మిషన్ వచ్చి ఇప్పుడు నాకు మిషన్ ఇస్తున్నారు. ఇక నుంచి నేను ఇంట్లోనే మిషన్ పెట్టుకొని నావి బయట వాళ్ళవి అన్నీ కుట్టి నేనంటూ ఒక రూపాయి సంపాదించుకొని నా కుటుంబానికి ఆసరాగా నిలబడగలుగుతున్నాను. నా పిల్లలవి, నావి, నా చుట్టుపక్కల వాళ్ళవి కుట్టగలుగుతున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు మిషన్ అనేది వచ్చింది. నాకు ఇంతకుముందు తొక్కడం కానీ ఏదీ రాదు. అందరూ నాతోటి ఉన్నవాళ్ళు అందరూ నాకు సహాయం చేసి అందరూ నేర్పించారు. లక్ష్మీ మేడం గారు నాకున్న ప్రతి చిన్న సందేహాన్ని తీర్చి చాలా చక్కగా నేర్పించారు. లోకేష్ గారు ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి విభాగంలో నేను మిషన్ నేర్చుకున్నాను. దానికి లోకేష్ గారికి, మన IT శాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన మంగళగిరి మన లోకేష్ గారు అనే నినాదానికి మేము ఎప్పుడూ ఉంటామనేది చెప్తున్నాను.
अस्सलाम वालेकुम, सब बड़े आदमी लोग को अस्सलाम वालेकुम। मेरा नाम शेख नसीमा, हमारा मंगलगिरी टिप्पला बाज़ार में रहते हमें। ये श्री शक्ति ग्रुप में 40 पर 2 माह हमारा मिशन सिखाए हमारे मैडम लक्ष्मी मैडम। ये ग्रुप में अच्छा हमें थोड़ा मुझे मिशन सीने आता, अभी और थोड़ा मैडम सिखाए, अच्छा सीख ले। थोड़ा हमारे घर में हेल्पफुल के नाद है मैं, हमारा जी भी अच्छा सीखे तो मुझे हेल्प करती है बोल के बोले। हमें फैमिली सब बहुत खुश है। Lokesh को बहुत शुक्रिया बोलते हैं। हमको फ्री से मिशन भी दिए, मिशन भी सीखा है, सब अच्छा करे। औरत लोग के उन्होंने करे उसको उनको बहुत शुक्रिया। अभी थोड़े इसके औरत को कमाने के सब करे तो अच्छा होता बोल के हम समझते हैं। बहुत बहुत शुक्रिया, शुक्रिया, thank you.
నమస్తే అండి, నా పేరు కవిత, నేను మంగళగిరి నుంచి వచ్చాను. నారా లోకేష్ గారు ఏర్పాటు చేసిన ఈ స్త్రీశక్తి అనేది మిషన్, కుట్టు మిషన్ స్వయం ఉపాధి పథకం అనేది మాకు చాలా ఉపయోగకరంగా ఉందండి. మేము ఈ పథకం ద్వారా మాది 42వ బ్యాచ్ ఎంఎస్ఎస్ భవన్లో మేము అప్లికేషన్ తీసుకున్నాము. మాకు నెల రోజుల్లోనే మా పేరు వచ్చింది. మేము దాని ద్వారా వెళ్ళాము. 2 నెలలు మేము కుట్టు మిషన్ నేర్చుకున్నాము. దానివల్ల మేము బాగా నేర్చుకున్నాం. నాకు అనేది మిషన్ అంటే కూడా నాకు తెలియదు, ఎలా కుట్టాలి ఏంటని కూడా తెలియదు. ఈ నారా లోకేష్ గారు ఏర్పాటు చేసిన దానివల్ల మేడంని పెట్టి మేడం లక్ష్మీ మేడం గారు మాకు కుట్టు మిషన్ అనేది నేర్పించారు. ఇప్పుడు అన్నీ నేను జాకెట్లు మా ఇంట్లో మావి మేమే కుట్టుకోగలుగుతున్నాం, బయట వాళ్ళకి కూడా మేము కుట్టగలుగుతున్నాము. మాకు చాలా ఇంట్లో చాలా సహాయకరంగా ఉంది. మా హస్బెండ్ కూడా మేము కొంచెం అనేది హెల్ప్ చేస్తున్నామని మాకు ఉంది. ఇలాంటి అవకాశం అనేది మాకు కల్పించారు నారా లోకేష్ గారు. ఇలానే ఇంకా ముందు ఇంకొన్ని పథకాలు కూడా మహిళలకు ఏర్పాటు చేసి మహిళలు కూడా ముందు స్థాయిలో ఉండాలనేది మా కోరిక. అలాంటి పథకాలు కూడా కొన్ని తీసుకురావాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన నారా లోకేష్ గారికి ధన్యవాదాలండి.